మీకే సార్.
సార్.
అంటే ఇది మరి అడిగేస్తున్నా. ఏ లేదు, మామూలే, అంతే. ఒక్క క్వశ్చన్ వెళ్ళండి.
ఫ్యామిలీ అయితే వద్దు, ఫ్యామిలీ అయితే వద్దు,
ఫ్యామిలీ ఏముంది, ఫ్యామిలీ ఫ్యా- ఫ్యామిలీ ఫ్యామిలీ లేదు లేదు
ఏం లేదు. ఓకే
మామూలుగా ఇది
ఓకే.
ఏం లేదు. అంటే నిన్న బన్నీ బన్నీ గారు చేసిన ఆ కామెంట్ కొద్దిగా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ఇది అవుతుంది అనేసి దానిపైన నేను అడుగుతున్నాను అంతే. మీ ఆ, ఎవరైనా చెప్పొచ్చు.
దానికి బన్నీవాసు గారు ఇంకొక ప్రెస్ మీట్ పెడతారండి. ఇది ఓన్లీ ఆయకి సంబంధించింది కాబట్టి ఆయన దీని మీద ఏమీ మాట్లాడట్లేదు.
అంటే దానికి గెస్ట్కి వెళ్ళారు కదా, మరి సక్సెస్ మీట్కి ఏమైనా పిలుస్తారా మరి, అదనే చెప్పండి. ఎప్పుడు ఆ,
మొన్న పిలిచి ఆయన ఆల్రెడీ బొకే ఇచ్చేసారు.
ఓకే ఇచ్చారు. ఈవెంట్కి మళ్ళీ ఇంకోటి చేస్తా అన్నారు కదా, దానికోసం ఏమన్నా.
లేదండి, ఎప్పుడు కూడా నేను ఇప్పుడు ఆయననే కాదు ఎవరిని కూడా గమ్ముని వాళ్ళ పనుల్లో ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టను. ఇందాక ఇప్పుడు మన స్టేజ్ మీద కసిరెడ్డి ఉన్నాడు పాపం, అన్న నేను ఏదో చూసుకుని వస్తానన్నాడు. అక్కడ విజయ్ దేవరకొండ గారు షూటింగ్ కసిరెడ్డిది, వద్దనే చెప్పాను నేను. అట్లాగే నిజంగా ఆ రోజు ఏమైనా డేట్ ఖాళీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పిలుస్తాను, ఎందుకు పిలను అదే. But at the same time ఆయన బిజీ ఉంటే మాత్రం ఇబ్బంది పెట్టను గమ్ముని.
అదే అంటే మొన్న టైం తీసుకుని మరీ వచ్చి యాక్చువల్లీ మన రాహుల్ రామేష్ గారి సినిమాకి బాగా సపోర్ట్ చేశారు, అది కూడా మంచిగా ఆడుతుంది దాని గురించి అందుకని.
అవునవును.
సార్, ఆ, వా- వాసు గారు, మీరు చాలామంది కొత్త డైరెక్టర్లని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అలాగే మీ మన మన మీడియా సర్కిల్లోనూ మనకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది మంచి కథలు పట్టుకొని, అంటే వాళ్ళకు అప్రోచ్ అయ్యే విధానం తెలియక వాళ్ళు నా కోసం కాదు, మన ఇద్దరు సీను, మన ఇద్దరు ఫ్రెండ్షిప్ ఉంది, మనం చేసుకోవచ్చు.
ఒక కథ చెప్తానంటావు అంతే కదా, అని స్ట్రైట్గా అడుగుతాం మనం.
నా గురించి అనట్లా, చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఏమన్నా మన దగ్గర వెసులుబాటు ఉంటుందా?
యా డెఫినెట్గా అండి. ఇప్పుడు అది నేను ఏం చేస్తున్నానంటే there are, అది చెప్పాను కూడా ఇందాక, గీతార్ట్స్లో త్రీ ఫోర్ ప్రొడ్యూసర్స్ ప్రిపేర్ అవుతున్నారు. నేను మొన్న ఎస్కేఎన్ వీళ్ళందరితో కూడా డిస్కస్ చేశాను. ఫర్దర్గా ఏంటంటే ఇయర్కి రెండు సినిమాలు మించి నేను ప్రొడ్యూస్ చేయకూడదని చెప్పి, because ఎందుకంటే బాగా స్ట్రెయిన్ అవుతున్నాను and at the same time focus కూడా ఉండట్లేదు నాకున్న అవతల పనుల మీద కానీ మిగతా వీటి మీద. అందుకనే నెంబర్ ఆఫ్ ప్రొడ్యూసర్స్ని మేము డెవలప్ చేస్తున్నాం. డెఫినెట్గా నిజంగా అట్లాంటిది ఏదన్నా ఉంటే కనుక I will attach with someone in Geetha Arts.
Hi Ankit, last week ఆయ్ సినిమాతో వచ్చారు, ఈ వీక్ మారుతీనగర్ సుబ్రహ్మణ్యం. ఆయ్ సక్సెస్ అయింది, అది మారుతీనగర్ సుబ్రహ్మణ్యంకి హెల్ప్ అయింది అనుకోవచ్చు.
అంటే ఖచ్చితంగా అండి. ఆయి సినిమాలో చూసి నా పర్ఫార్మెన్స్ నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఖచ్చితంగా బాగా చేశాడు, ఇంకో సినిమా వచ్చినట్టుంది, ఆ పోస్టర్లో నన్ను గుర్తుపట్టిన వాళ్ళు కొంతమంది ఆ సినిమాకి వెళ్ళారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. అండ్ ఇంకో విషయం, నిన్న వేరే మన మారుతినగర్ సుబ్రహ్మణ్యం థియేటర్ విజిట్స్కి వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళు ఫస్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పిన మాట, మొన్న ఆయి ఇది ఇప్పుడు మారుతినగర్ అని. సో ఖచ్చితంగా ఆయి చూసిన వాళ్ళు మారుతినగర్ కూడా చూసారని నమ్ముతున్నాను. So yeah, thank you so much.
అంటే నెక్స్ట్ సోలో హీరోగా చేస్తారా లేక ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ చేస్తారా?
Please sir, thank you so much.
లేదు, ఆపర్చునిటీ అన్న ఏదన్నా అంతే. Opportunity is bigger than anything. మనం అనుకున్న దానికంటే వచ్చింది సద్వినియోగం చేసుకోవడం అంతే. That's all I believed in. Thank you so much.
Wish all the best.
Thank you.
కంటెంట్లు బిట్లే అండి దొరకటి.
ఏది? ఆహా, ఆయన మొత్తం ఎంజాయ్ చేశారని చెప్పారు కదా దాని సినిమాలో. దాంట్లో మీరు బాగా ఎంజాయ్ చేసింది బిట్లా లేకపోతే ఏం ఎంజాయ్ చేశారు అంటున్నారు?
ఎమోషన్ అండి, లాస్ట్ పది నిమిషాలు ఎమోషన్. నేను ఫస్ట్ కాపీ చూడగానే వాసుకు ఫోన్ చేసి వాసు మంచి హిట్ కొట్టు, ఎందుకంటే Vasu success is my personally నా సక్సెస్.
ఎస్,
ఎందుకంటే ఎప్పుడు మేము చేసే సినిమాలు ఏవైనా సరే ఎక్కడేం అవసరం వద్దా, నేను ఎక్కడ ఉండాలా అని తను ఇదవుతుంటాడు. అలాంటిది వన్ టూ ఇయర్స్ తను పాలిటిక్స్లో బిజీ ఉన్నాడు. సో ఈ సినిమా సక్సెస్ అవటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రెండేళ్ళు గ్యాప్ వచ్చింది, ట్రెండ్ ఏదో మారిపోయింది అనుకో అనుకున్న అనుకుంటుంటారు. బట్ వాసు ట్రెండ్లో ఉన్నాడు. ఎక్కడ ఏ సినిమాని ఎలా ప్లేస్ చేయాలనుకున్నారంటే ఆగస్టు పదిహేనున రెండు మూడు పెద్ద సినిమాలు ఉన్నప్పటికీ కూడా ఆ ఆ డేట్ని ఎంచుకుని దానికి తగ్గట్టు ల్యాండ్ చేయటం, ఆ సినిమాని కరెక్ట్గా ఎమోషన్ ఇది చేయటంలో వాసు తన పాత్ర చాలా ఉంది. సో అలాంటి వాసుకి సక్సెస్ వస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఎందుకంటే తనకి మళ్ళీ నేను సెకండ్ ఇన్నింగ్స్ లాగా అంటే లేదా మళ్ళీ ఒక మళ్ళీ ఎందుకంటే వాసు చిన్న సినిమాలు బాగా పిక్ చేస్తాడు. చిన్న సినిమాలు పిక్ చేసి సక్సెస్ చేసే దర్శక నిర్మాతలు చాలా ఇంపార్టెంట్. సో వాసుకి ఇది మళ్ళీ కూడా నిన్న అరవింద్ గారు కూడా ఏదో పార్టీలో అన్నారు, అయ్యే వాసు గారు ఇట్టు కొడతాను నాకు బాగా కిక్ ఇస్తుంది అంటే వాసు కిక్ అరవింద్ గారి దగ్గర నుంచి ఫ్రెండ్స్ వరకు అందరికీ కూడా చాలా కిక్.
సినిమా స్టోరీస్ పైన మీకు వాసు గారికి చాలా గ్రిప్ ఉంది. ప్రొడ్యూసర్స్కి ఇద్దరు కలిసి పనిచేశారు, సక్సెస్ అయ్యారు. మీరు ప్రొడ్యూసర్, వాసు గారు ప్రొడ్యూసర్గా, మీరు డైరెక్టర్గా ప్లాన్ ఏమైనా చేసుకుంటారా?
వాసును డైరెక్టర్గా చేస్తాడు ఎప్పుడప్పుడు.
మీరే ప్రొడ్యూసర్ సార్, ఆయన డైరెక్టర్.
నో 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 వాసుకి డైరెక్షన్ ఎప్పుడన్నా చేసే ఇది ఉంటుంది. సో అప్పుడు అప్పుడు నేను చేస్తా ఆ సినిమా. పైగా ఇంకోటి అనుకుంటున్నాం ఏంటంటే ఇంకోటి ఈ సమయం వాటెవర్ మీరు క్వశ్చన్ అడిగారో లేదో తెలియదు, ఈ స్టేజ్ మీద నేను కన్వే చేయాల్సిన ఏంటంటే ఎక్కడో తెలుగులో రైటింగ్ కల్చర్ చచ్చిపోతుంది ఇండస్ట్రీలో. ఎందుకంటే రైటర్స్ రావట్లేదు. ఇదివరకు డైరెక్టర్స్కి రైటర్స్ హెల్ప్ చాలా బాగుండేది.
రైటర్స్ని సరిగ్గా గుర్తించుకో, లేకపోతే వాళ్ళకి తగ్గ రెమ్యునరేషన్ అనుకోండి, క్రెడిట్ అయినా ఇవ్వకో, ఎక్కడో రైటర్స్ అనేది రావట్లా. ఎవరు వచ్చినా సరే నేను డైరెక్టర్ అయిపోతాను అనుకుంటున్నారు, కానీ రైటర్గా పనిచేయాలని ఎక్కడ అనుకోవట్లా. తమిళ్లో చాలామంది రైటర్స్ ఉన్నారు, హిందీలో ఇప్పుడు సినిమా చేస్తుంటే చాలామంది రైటర్స్ ఉన్నారు, కానీ తెలుగులో రైటర్స్కి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో నేను, నా స్నేహితుడు రాజేష్, వాసు, మేమందరం కూడా రైటర్స్ని హాంట్ చేస్తున్నాం. సో మీలో నిజంగా ఎవరన్నా రైటింగ్ టాలెంట్ ఉంటే రైటర్స్గా మీరు ఫ్యూచర్ ట్రై చేస్తుంటే you can come up with resumes. There is a good good future for writers in Telugu industry. ఇదివరకులా కాదు, ఇప్పుడు రైటర్స్కి మంచి ఫీజు ఉంది, మీకు మంచి క్రెడిట్స్ దక్కుతాయి. Thank you. Okay okay thank you thank you.
చలో.
ఎవరు?